ఆయన దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనం నుండి చదువుదాం. మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపించవద్దు. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి. ఒకరితో ఒకడు మనస్సు కలిసి ఉండుడి. హెచ్చు వాటి యందు మనస్సు ఉంచక తగ్గువాటి యందు ఆసక్తులైయుండుడి. మీకు మీరే బుద్ధిమంతులమని అనుకొనవద్దు. కీడుకు ప్రతికీడు చేయవద్దు. మనుష్యులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే తీర్పు తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేను ప్రతిఫలమిత్తునని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. చాలు. నా ప్రేమేటువంటి వర్లారా, ఇక్కడ పౌలు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేని గురించి అంటే, శక్యమైతే, if it possible, మనుష్యులందరితో సమాధానము కలిగి ఉండుటకు ఏం చేయాలంట? ఏం చేయాలి చెప్పరే? అక్కడ ఉన్న మాట చెప్పండి. శక్యమైతే మనుషులందరితో సమాధానము కలిగి ఉండుటకు సమాధానము ఉండుడి, సారీ, సమాధానముగా ఉండుడి. ఏం చేయాలి మనం అందరం? మనుషులందరితో సమాధానముగా ఉండాలి, సమాధానముగా ఉండాలి. అక్కడ ఒక మాట అంటాడు, శక్యమైతే అంటే అర్థం ఏంటంటే, నీకు అవకాశం దొరికే కొద్దీ, నీకు ఒక వ్యక్తితో సమాధానము కలిగేటువంటి ఏ చిన్న మార్గం ఉన్నా, ఏ చిన్న త్రోవ నీకు కనిపించినా ఆ వ్యక్తితో నీవు సమాధానము కలిగి ఉండు. దూషణ చేయొద్దు, కీడు కల్పించొద్దు, ప్రతిదాడి చేయొద్దు, పగ తీర్చుకునే ప్రయత్నము చేయొద్దు. మరి ఏం చేయాలి ప్రభు అంటే, make peace with everyone. అందరితో సమాధానముగా ఉండుటకు ప్రయత్నము చేయి, అందరితో నెమ్మదిగా ఉండుటకు ప్రయత్నము చేయి. ప్రతి మనుష్యునితో సమాధానము కలిగి ఉండడమే దేవుడు మనకు నేర్పించేటువంటి పాఠం. ఈరోజు చాలామంది మనుష్యునికి మనుష్యునికి మధ్య ఉండవలసినటువంటి ఆ సమాధానాన్ని తీసివేసుకుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనం, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. ఏం చేయాలంట? పరిశుద్ధంగా ఉండుటకు, అందరితో సమాధానముగా ఉండుటకు ప్రయత్నము చేయమంటున్నాడు. ప్రయత్నము చేయమంటున్నాడు. ఈ రాత్రి నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్న మాట ఏంటంటే, మనుషులతో సమాధానం కలిగి ఉండే ప్రయత్నం చేస్తున్నావా? వివాదం రేపుకునే ప్రయత్నం చేస్తున్నావా? మనుషులతో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేస్తున్నావా? ఉన్న సఖ్యతను కాస్త వేరు చేసుకునే ప్రయత్నం చేస్తున్నావా? నేటి దినాలలో సమాధానాన్ని కాపాడుకునేదానికి ప్రయత్నం చేసేవారు తక్కువ. సమాధానమును వారి మధ్య నిలుపుకునే ప్రయత్నము చేసేవారు తక్కువ. ఉన్న సమాధానాన్ని కాస్త వారు తమ చేతులారా తీసివేసుకుంటున్నారు. అందుకనే కక్షలు, క్రోధములు, అల్లరులు, మత్తతలు, అసూయలు లోకములో విస్తరించిపోతున్న కాలం ఇది. ప్రభు అంటాడు, మీ జీవితాల్లో మీరు శ్రేష్టమైన దినాలు చూడాలి అనుకుంటే, క్షేమకరమైన దినాలు మీరు చూడాలంటే, దీవెనకరమైన దినాలు మీరు అనుభవించాలంటే, సమాధానంగా మీరు బ్రతకాలంటే మీరు ఏం చేయాలో తెలుసా? పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం, 11వ వచనం, అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానము వెతికి దానిని వెంటాడవలెను. చాలు. సమాధానమును వెతికి దానిని వెంటాడాలి. కీడు చేసేదాని కొరకు పొంచి ఉండడము కాదు క్రైస్తవ్యంలో మనం నేర్చుకోవాల్సింది. కీడు చేయుట మాని, కీడు నుండి తొలగి సమాధానమును వెతికి ఆ సమాధానము కొరకు వెంటాడాలి. ఈరోజు ఎందుకు మనుషునికి సమాధానము లేదు, ఎందుకు మనుషులతో సఖ్యత లేదు అంటే, మనుషుడు సమాధానము కలిగి ఉండేదానికి ఆసక్తి కలిగి లేడు. సమాధానాన్ని తన తోటి వ్యక్తితో నిలుపుకునే ప్రయత్నం చేసేదానికి ఇష్టపడి లేడు. ఎలా పాస్టర్ గారు ప్రయత్నం చేయాలి? ఎలా పాస్టర్ గారు సమాధానం కలిగి ఉండాలి? ఎలా నా తోటి వ్యక్తితో నేను సమాధానాన్ని పెంపొందించగలను అంటే, బైబిల్ గ్రంథంలో రెండు మార్గాలు దేవుడు చూపించాడు. బైబిల్ గ్రంథంలో రెండు త్రోవలను ప్రభువు మన కొరకు సిద్ధపరిచాడు. దేనికి? మనుష్యునితో సమాధానము అనే బంధము కలగజేసుకునే దానికి, మనుష్యులందరితో ఐక్యత సఖ్యత అని కలిగి ఉండేదాని కొరకు. ఎలాగా అంటే, ఒకటి మార్కు సువార్త 11వ అధ్యాయం, మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వచనం.
మీరు ఒకని మీద విరోధం ఏమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వానిని క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపములు క్షమించును. చాలు. ఎలాగ ఒక మనుషునితో సమాధానము కలిగి ఉండే ప్రయత్నము చేయాలి అంటే మొదట నువ్వు ఆ వ్యక్తిని ఏం చేయాలి? క్షమించాలి. నీతో వైరము కలిగి ఉన్న వ్యక్తిని నువ్వు క్షమించకోకుండా ఆ వ్యక్తితో సమాధానము కలిగి జీవించడము అసాధ్యం. అందుకనే ప్రభు అంటాడు, నీవు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లా, ఎప్పుడెప్పుడు? నీవు దేవునికి ప్రార్థన చేసేదానికి నీ మనసు నిలుపుకున్న ప్రతిసారి, నీవు దేవుని యొక్క ముఖదర్శనము చేసేదాని కొరకు నీ మోకాళ్ళు వేసిన ప్రతిసారి, ప్రభువుకి నీ విన్నపాన్ని తెలియచేయాలని నీ పెదవులను తెరిచే ప్రతిసారి, నీ హృదయాన్ని ప్రభువు వైపుకెత్తే ప్రతిసారి మొదట ఏం చేయాలంట? నీకు ఏ మనిషిని పైనైనా విరోధం ఉంటే, ఏ మనిషినితో అయినా సత్సంబంధము లేకపోతే, ఏ మనిషినితో అయినా సమాధానము లేకపోతే, ఏ మనిషినితో అయినా విభేదాలుంటే నువ్వేం చేయాలంటే మొదట ఆ వ్యక్తిని క్షమించాలి. నువ్వు క్షమించినప్పుడు ఆ వ్యక్తితో సమాధానం ఏర్పడుతుంది. ఈరోజు చాలాసార్లు ఇతరుని వ్యక్తితో నీకు సమాధానము లేకపోయేదానికి గల కారణము ఆ వ్యక్తిలో లోపముండి కాదు, క్షమించే మనసు నీకు లేక, క్షమించే మనసు నీకు అలవర్చుకోక. చాలాసార్లు ఏమంటామంటే, ఆ వ్యక్తి నాకు ద్రోహం చేశాడు, ఈ వ్యక్తి నాకు అన్యాయం చేశాడు, ఆ వ్యక్తి నా పైన కానిపోని మాటలు మాట్లాడాడు, ఈ వ్యక్తి నన్ను దూషించాడు, నిందించాడు, అవమానపరిచాడు. Of course it's true. అయితే బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది? ఆ వ్యక్తి నిన్ను దూషించాడు కాబట్టి, ఆ వ్యక్తి నిన్ను నిందించాడు కాబట్టి, ఆ వ్యక్తిని అపహసించాడు కాబట్టి, ఆ వ్యక్తి నీ పైన లేనిపోని అభాండాలు వేశాడు కాబట్టి ఆ వ్యక్తితో విరోధాన్ని పెంచుకోమని చెప్తుంది ఆ వాక్యము? ఆ వ్యక్తికి దూరంగా ఉండమని చెప్తుంది ఆ వాక్యము? ఆ వ్యక్తికి ప్రతికూలంగా నడుచుకోమని చెప్తుంది ఆ వాక్యము? ఆ వ్యక్తిని చూసినప్పుడు నీ ముఖము తిప్పుకొని పోమని చెప్తుంది ఆ వాక్యము? లేదు, అలా చెప్పట్లేదు. నీవు దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, నీవు మనుషులందరితో సమాధానం కలిగిన వ్యక్తిగా ఉన్నప్పుడే దేవునితో కూడా సరైన సమాధానాన్ని ఏర్పరచుకోగలిగిన వ్యక్తిగా ఉంటావు. అందుకనే ప్రభు అంటాడు, నీవు ప్రార్థన చేయనప్పుడెల్లా నీవు ఏ వ్యక్తి పైన అయితే ఆ సహింపగలేనటువంటి క్రోధం నువ్వు ఉంచుకున్నావు, క్షమించలేనటువంటి మనసును నువ్వు పెట్టుకున్నావు, ఏ వ్యక్తినైతే నా జీవితంలో ఈ వ్యక్తిని నేను క్షమించనన్నావో అటువంటి వ్యక్తిని సైతము నువ్వేం చేయాలంట? క్షమించాలి. క్షమించడము అది క్రైస్తవునికి మాత్రమే సాధ్యమయ్యేది. క్రైస్తవుడు అంటే క్రైస్తవ పేరు పెట్టుకున్నవాడు కాదు. క్రీస్తు యందు విశ్వాసం ఉంచి క్రీస్తు అడుగుజాడల్లో నడవగలిగిన వాడు మాత్రమే చేయగలిగింది. ఆ పనిని నీవు చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆ పని నువ్వు కాకపోతే ఈ లోకస్తులు చేయలేరు.
ఆ పని నీవు కాకుండా ఈ లోకంలో ఉన్న సాధారణమైన మనిషికి సాధ్యమైనటువంటి విషయం కాదు. అందుకనే ప్రభు నిన్ను ప్రత్యేకంగా ఈ లోకంలో నుండి ఏర్పాటు చేసుకున్నాడు. అందుకనే ఈ లోకంలో ప్రత్యేకంగా ప్రభు నిన్ను పిలుచుకున్నాడు. ఆయన నువ్వు చప్పట్లు కొట్టి ఆరాధిస్తావనో, ఈ లోకములో మనుషులు ఎవరు లేక నీవే ఆయన ఎదురుకొచ్చి సాగిల పడతావనో, నీవే చక్కగా పాటలు పాడతావనో, నీవే చక్కగా ప్రసంగం చేస్తావనో, ఇందుకొరకు కాదు ప్రభు నిన్ను పిలుచుకుంది. అవన్నీ నిన్ను పిలుచుకున్న తర్వాత నీ జీవితంలో ప్రభు నీకు ఇచ్చిన బహుమానాలు. నువ్వు పాట పాడమైనా, నువ్వు ప్రార్థన చేయడమైనా, నువ్వు వాక్యం చెప్పడమైనా, లేకపోతే నీవు చక్కగా అందరి నిమిత్తమై నువ్వు మందిరంలో పరిచర్య చేయడమైనా, ఇవన్నీ ప్రభు నీకు ఇచ్చిన తలాంతులు, వరాలు. అయితే నీ దగ్గర నుండి నీ స్వతహాగా దేవుడు ఇయ్యకుండగా నీకు నీవుగా అలవరుచుకోవాల్సిన విషయాలు కొన్ని దేవుడు చెప్పాడు. అందులో ఒకటి ఏంటో తెలిసిన? క్షమించడం. అది నీవు అలవరుచుకోవాలి. అది నీవు దేవుని కొరకు ఇవ్వాలి. అది నీవు దేవుని పక్షముగా ఈ లోకంలో జరిగించాలి. అది నువ్వు మాత్రమే చేయగలవు. ఈ లోకస్తులు చేయగలిగిన విషయము, ఈ లోకములో శత్రువుని ద్వేషిస్తాడు, ఈ లోకంలో నిందించువాడిని తిరిగి నిందిస్తాడు, అపహసించువాడిని తిరిగి మరలా అపహసించే ప్రయత్నం చేస్తాడు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నిన్ను దూషించే వానికి, నిన్ను శపించే వానికి నీవు దీవెన వచనాన్ని విడుదల చేయమని చెప్తుంది. That means వాడు ఏమి శపిస్తున్నాడో, వాడు ఏమి దూషిస్తున్నాడో, ఏ రీతిగా నిన్ను అవమానపరుస్తున్నాడో అది మనసులోనికి తీసుకోవద్దు. ఆ వ్యక్తిని క్షమించేసి, ఆ వ్యక్తిని క్షమించేసి. That's what we learn on the cross. సిలువలో మనం నేర్చుకునేది అదే. తండ్రి, వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించాను. ఇక ఉపవాస ప్రార్థనలో చేరవచ్చిన నా ప్రియ దేవుని సంగమా, ఈ క్షమించగలిగిన మనసు నీకుంటే ఎంతమందిని ఇప్పుడు క్షమించావు? ఎంతమంది నీ వైరులను క్షమించావు? ఎంతమంది నీ పట్ల విరోధ భావం కలిగిన వ్యక్తులని నీవు క్షమించి హక్కున చేర్చుకున్నావు? బైబిల్ గ్రంథం చెప్తుంది, నువ్వు ప్రార్థనకు నిలబడిన ప్రతిసారి, when you come before the altar, నీవు బలిపీఠం ఎదుట వచ్చిన ప్రతిసారి క్షమించే మనసు నీకు ఉండాలి, క్షమించే మనసు నీకు ఉండాలి. ఈ లెక్కన ఎన్నిసార్లు ప్రార్థనకు నిలబడ్డావు? ఎన్నిసార్లు ప్రభు సన్నిధిలో నీ పెదాలు తెరిచావు? అలా తెరిచిన ప్రతిసారి శత్రువుని క్షమించగలుగుతున్నావా? సమాధానాన్ని వెతికి వెంటాడడం అంటే అదే. ఒకరోజు నేను సమాధాన పడ్డాన్ని విడిచిపెట్టడం కాదు. బైబిల్ గ్రంథం చెప్తుంది, సమాధానమును వెతికి వెంటాడు, దాన్ని వెంబడిపడు. I want peace with the people, I want peace with the people. నీవు మనుషులందరితో సమాధానము కలిగి ఉండాలి అంటే దేవుడు చూపించే మార్గం ఏంటో తెలిసిన, బైబిల్ గ్రంథం బోధించే మార్గం ఏంటో తెలుసా? మొదట నువ్వు క్షమించేవాడివిగా ఉండాలి. రెండు సామెతల గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనం.
ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన తన శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. చాలు. ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు, నీ ప్రవర్తన, నీ నడవడిక, నీ జీవన విధానము ఎవరికి ప్రీతికరంగా ఉండాలి? ప్రీతి అంటే ప్రేమించే విధంగా. నీ జీవితాన్ని చూసినప్పుడు, నీ క్రమాన్ని చూసినప్పుడు, నీ ప్రవర్తనను చూసినప్పుడు అది దేవునికి ఇష్టకరంగా మారాలి. ఎప్పుడైతే నీ ప్రవర్తన దేవునికి ఇష్టకరంగా మారుతుందో, నీ మీదికి లేచుచున్న నీ విరోధులను కూడా, నీ మీదికి లేచుచున్న నీ శత్రువులను కూడా ప్రభు ఏం చేస్తాడంట? మిత్రులుగా మారుస్తాడు. వారిని నీకు స్నేహితులుగా మారుస్తాడు. వారు నీకు మేలు చేయువారిగా మారుస్తాడు. వారు నీకు స్నేహభావాన్ని అందించేవారిగా మారుస్తాడు. అలా ఆ రీతిగా మనుషునితో నీకు సమాధానం అనే బంధము ఏర్పడుతుంది. కక్ష, విద్వేషం అనేటివి లయపరచబడతాయి. అయితే మార్గం ఏంటో తెలిసిన నీవు దేవునికి ఇష్టకరంగా ఉండాలి. You need to please God, your God. నీ దేవునికి నీవు సంతోషపరిచేటువంటి జీవితాన్ని కలిగి జీవించాలి. నా ప్రేమేటువంటి వర్లారా, ఈరోజు మన జీవితాలు, మన జీవన విధానము, మన నడవడిక, మన ఆలోచనలు, మనం నిర్వహించే కార్యక్రమాలు, మనము పాటించే పద్ధతులు, ఇవన్నీ ప్రభువుకి ఇష్టకరంగా ఉన్నాయా? ప్రభువు కోరుకునే విధంగా ఉన్నాయా? ప్రభువు మెచ్చే విధంగా ఉన్నాయా? ఇదిగో ఆనాటంట బలా నమ్మకమైన మంచి దాసుడు అని పిలిచేటువంటి పిలుపు వస్తుంది. అది ఎవరిని పిలుస్తాడంటే దేవుడు మెచ్చేవారినే, దేవుడు నచ్చేవారినే, దేవుడు కోరుకున్న వారినే, దేవుడికి ఇష్టకరంగా ఉన్నవారినే. వారిని చూసి అంటాడు, నీవు నమ్మకమైన మంచి దాసుడు, మంచి జీవితాన్ని జీవించావు, మంచి పోరాటము పోరాడావు, మంచి ప్రవర్తనను అనుసరించావు అని చెప్పి దేవుడు నిన్ను పిలిచేటువంటి దినం ఆ దినము. 7 సంఘాలకు ప్రకటన గ్రంథంలో ఆ లేఖను రాసినప్పుడు 2 సంఘాలను దేవుడు ఆ రీతిగానే మెచ్చుకున్నాడు. వారి క్రియలను మెచ్చుకున్నాడు, వారి పద్ధతులను మెచ్చుకున్నాడు, వారి త్యాగాలను మెచ్చుకున్నాడు, వారి సహనాన్ని మెచ్చుకున్నాడు, వారి పరిశుద్ధతను మెచ్చుకున్నాడు, వారి విధేయతను మెచ్చుకున్నాడు, వారి ఉన్న పట్టుదలను మెచ్చుకున్నాడు. అదే రీతిలో మిగతా 5 సంఘాలను చూచినప్పుడు వాటిలో లోపాలను పట్టాడు. ఇది నీలో నాకు అయిష్టకరమైంది ఉంది, ఇది నీలో నేను ఒప్పుకోనిది ఉంది, ఇది నీకు తగింది కాదు, ఇలా నీకు న్యాయమైంది కాదు, నువ్వు ఇలా ప్రవర్తించకూడదు అని చెప్పి మిగతా 5 సంఘాలకు వాటిలో ఉన్నటువంటి లోపాలను బట్టి ఖండించాడు. ఈ రాత్రి ఈ సంఘంలో ఉన్న మనందరినీ చూసినప్పుడు నిన్ను ప్రభువు మెచ్చుకునేటువంటి జీవితము. ఇందాక ఆరాధనలో మాట్లాడుతూ నీవే దేవుని ఆలయము అన్నటువంటి మాట మరి బాబాయ్ ఉపయోగించాడు. మరి నీవే దేవుని ఆలయం అయినప్పుడు, నీవే దేవుని సంఘం అయినప్పుడు నిన్ను దేవుడు ఆ రీతిగా కోరుకునే మెచ్చేటువంటి జీవితం నీ దగ్గర ఉందా? యోసేపు అన్నల చేత కొట్టబడ్డాడు. అన్నలు యోసేపు పట్ల భయంకరమైనటువంటి ద్వేషాన్ని పెంచుకున్నారు, కొట్టారు, చంపేయాలనుకున్నారు. కానీ దేవుని యొక్క కృపచేత యోసేపు తప్పించబడి ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు. కొన్ని దినాలు అక్కడ అనేకమైన శ్రమలు అనుభవించాడు. అన్నలు అనుకున్నారు యోసేపు చచ్చిపోయాడు అనుకున్నాడు. కరువు కాలం వచ్చింది, అన్నలు ఐగుప్తుకి వెళ్ళారు. ఐగుప్తుకి వెళ్ళినప్పుడు అక్కడ మహారాజుగా యోసేపు కనబడుతున్నాడు, ప్రధానమంత్రిగా యోసేపు అక్కడ కనబడుతున్నాడు. ఆ స్థితిగతులలో జరిగిన కార్యం ఏంటో తెలుసా? అన్నలందరూ వెళ్ళి తన సహోదరుని యొక్క పాదాల మీద పడ్డారు. ఆ తర్వాత ఎవరైతే తన యోసేపు పట్ల తిరుగుబాటు స్వభావముతో, కక్షపూరిత స్వభావముతో హాని చేయాలని కుట్రపడినారో ఈరోజు వారే ఏం చేశారో తెలుసా? యోసేపును పొగడారు, యోసేపును దీవించారు, యోసేపును ప్రేమించారు, యోసేపును హత్తుకున్నారు, యోసేపును ఆలింగనం చేసుకున్నారు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఎందుకు యోసేపు జీవితంలో అది జరిగింది అంటే యోసేపు యొక్క ప్రవర్తన దేవునికి ఇష్టకరంగా ఉంది. యోసేపు ప్రవర్తన, యోసేపు నడవడిక దేవునికి సంతోషకరంగా ఉంది. అందుకనే ద్వేషించిన అన్నలే, కుట్ర పన్నిన అన్నలే, తిరుగుబాటు చేసిన అన్నలే, చంపేయాలనుకున్న అన్నలే ఈరోజు పొగుడుతున్నారు, హత్తుకుంటున్నారు, సాగిలపడుతున్నారు, నమస్కరించి ఆ యోసేపు పట్ల తమ ప్రేమ స్వభావాన్ని చాటుతా ఉన్నారు. నీ జీవితంలో నీకు ఎటువంటి విరోధులైనా ఉండొచ్చు, ఎంతటి క్రూరులైనా నీ పైన తిరుగుబాటు చేస్తుండొచ్చు, ఎన్ని రకాలైన దాడైనా నీ పైన జరుగుతూ ఉండొచ్చు. నా ప్రేమటువంటి వర్లరా, నీ ప్రవర్తన దేవునికి ఇష్టకరంగా మారితే, నీ నడవడిక దేవునికి ఇష్టకరంగా మారితే మనుషులను దేవుడు నీతో సమాధానపరుస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ రెండు మార్గాలు చూపించాయి. ఒకటి, నీవు క్షమించాలి. రెండు, నీవు దేవునికి ఇష్టకరంగా బ్రతకాలి. నీవు క్షమించినప్పుడు మనుషులు నీతో సమాధాన పడతారు. దేవునికి ఇష్టకరంగా నీవు బ్రతికినప్పుడు దేవుడే మనుషులు నీకు సమాధానకరంగా మారుస్తాడు. ఈ రెండు మార్గాల గుండా మనుషులందరితో సఖ్యముగా, సమాధానముగా కలిగి ఉండే ప్రయత్నము చేద్దాం. అట్టి ధన్యత, అట్టి దీవెన దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. తలలో ఉంచి కళ్ళు మూసుకుందాం, తలలో ఉంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.